దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం మధ్యాహ్నం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీపీ షేక్ జబీన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మండల అధికారులు వారి శాఖల పనితీరును వివరించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యురాలు Mekathoti Aruna, market yard chairman Unnam Jhansirani, vice ఎంపీపీలు Pasupureddy Sai Chaitanya, Maredu Ramaiah, M P D O A Srinivasarao, tahsildar I Sunitha, deputy K Jawaharlal Nehru, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఇటీవల పెరుకులపూడి గ్రామానికి చెందిన ఎంపీటీసీ సభ్యుల తాళ్ల అశోక్ యాదవ్ రాష్ట్ర కనీస వేతనాలు సలహా మండలి డైరెక్టర్ గా పదవి పొందిన అశోక్ యాదవ్ ను మండల కూటమి నాయకులు, అధికారులు పుష్పగుచ్చాలను అందించి శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
గారికి, ఎంఈఓ గారికి, ఆ గ్రామంలో ఒక చిన్న గ్రామం అయినప్పటికీ, అంటే ఆడపిల్లల స్కూల్లో మానవ అన్ని గ్రామాల్లో పనులు జరుగుతా ఉన్నాయి. సీసీ రోడ్డు అయితేనేమి, వాటర్.
ఇటువంటి పదవులు ఇంకో ఎన్నెన్నో.
అందరికీ శుభాకాంక్షలు. దుగ్గిరాల మండలంలో బెస్ట్ పంచాయతీ అవార్డు రావటం చాలా సంతోషంగా ఉంది. అధికారులందరూ అలాగే కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను. దుగ్గిరాల మండలంలో మొదటిసారిగా మ్యాజిక్ ట్రైన్ ను చింతలపూడి గ్రామంలో ప్రారంభించుకున్నాము. కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు చేసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు. అలాగే సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్ అనే అవగాహన కార్యక్రమం గారు ఆ మాట చెప్పుకుంటే బాగుండేది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు వచ్చినట్లయితే నేను సార్కి సమస్యలు చెప్పేదాన్ని. ఎందుకంటే సార్ ఏ మీటింగ్ కూడా రావట్లేదు. మరి ఒకసారి మనం తెలియజేసినట్లయితే మంత్రివర్యులకి తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, ఏ విధంగా జరుగుతుంది ఈ అక్రమం అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి.
మనం దీని మీద దృష్టి పెట్టి మీ దృష్టికి కూడా వస్తారు చాలా మంది. మన గ్రామంలో ప్రజలు కాబట్టి అయ్యా మా మరుగుదొడ్డు లేదు, మా మరుగుదొడ్డు ఇవ్వవలసిందిగా కోరుతున్నామని చెప్పి అడుగుతారు. కాబట్టి అందరూ ప్రజాప్రతినిధులు దీని మీద దృష్టి పెట్టి అందరూ రేపు ఎల్లుండి మా లిస్ట్ ఇవ్వగలిగితే మేము ఉదయం సోమవారం ఉదయాన్నే రేపు లిస్ట్ మనం ఎస్సీ ఎస్సీ గారికి పంపించడం జరుగుతుంది. దీని మీద మా పంచాయతీ సెక్రటరీస్, సచివాలయ సిబ్బంది, ఇంజనీరింగ్ అసిస్టెంట్ అందరూ దీని మీద దృష్టి పెట్టి ఇమీడియట్గా రేపు ఎల్లుండి లిస్టు రెడీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే.
పంచాయత్ సెక్రటరీ గారు, రెవెన్యూ ఇష్యూస్ వచ్చేసరికి రైస్ కార్డ్స్ రీసెంట్ గా మేము twenty thousand smart rice cards మా దుగ్గిరాల మండలంలో డిస్ట్రిబ్యూషన్ చేశాము. సెలవు ఇచ్చారు అండ్ అండ్ డీలర్లు కూడా ఇచ్చాము. కొన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి. దయచేసి విలేజెస్ లో ఎవరైతే రేషన్ కార్డు ఇంకా తీసుకోలేదో.